ఇంటి వద్ద ఇంటి వద్ద పెన్షన్ల పంపిణీకి ఎసరు. లబ్ధిదారుని ఇంటికి మూడు వందల మీటర్ల పరిధిలో ఎక్కడైనా పంపిణీకి ప్రభుత్వం అనుమతి. అనేక చోట్ల లబ్ధిదారులను ఒక చోటికి పిలిపించి పంపిణీ. రోడ్ల మీదే లబ్ధిదారులు నిలబెట్టి అందజేత. పలు ప్రాంతాల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఎండలో నిరీక్షణ. టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చాక రెండు పాయింట్ జీరో ఆరు లక్షల పెన్షన్లు తగ్గుదల. సో మొత్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి ఇక్కడ క్రమంగా తూట్లు పొడుస్తున్నారు. ఇంటి దగ్గర ఇచ్చేదానికి లబ్ధిదారుని ఇంటి నుంచి మూడు వందల మీటర్ల దూరంలో ఎక్కడైనా కూడా పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అనుమతి తెలపడంతో రాష్ట్రంలో అనేక చోట్ల లబ్ధిదారులు ఒక చోటకు పిలిపించుకొని పంపిణీ చేశారు. లబ్ధిదారుడు ఇంటి వద్ద కాకుండా వేరే చోట పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు నిర్ణీత కారణాన్ని మొబైల్ యాప్లో నమోదు చేసి డబ్బులు పంపిణీ చేయవచ్చని ప్రభుత్వ ఆదేశాలు జారీ చేయడంతో సిబ్బందిని తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. అత్యధిక గ్రామ అత్యధిక అత్యధిక గ్రామాల్లో రెండు వేలు మంది లోపే జనాభా నివాసం అయితే ఉంటారు. అంటే ఆయా గ్రామాల మొత్తం విస్తీర్ణం కూడా మూడు వందల మీటర్ల పరిధిలోనే ఉండే అవకాశం అయితే ఉండడంతో ప్రభుత్వం లబ్ధిదారులను ఒక చోటుకు పిలిపించే కార్యక్రమం చేపట్టడం తెలుస్తుంది. మొత్తంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా నిరీక్షణ అయితే చేస్తూ ఉన్నారు. సో ఇదే జరిగితే మళ్ళీ ఇంటింటికి పెన్షన్ అనేది అయితే పోయి మళ్ళీ అందరూ కూడా ఒక దుక్కునికే వచ్చి వారి దగ్గర నుంచి పెన్షన్ తీసుకునే పరిస్థితి అయితే వస్తుందన్నమాట. గతంలో ఏదైతే ఎంతో ఉదయం సాయంత్రం వరకు నిరీక్షించి నిరీక్షించి అయితే వెళ్ళేవారు పెన్షన్ కోసం, ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి అయితే వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి ప్రజెంట్ పెన్షన్ పంపిణీలో మరొక ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడే వచ్చింది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.